Hi guys, welcome back to our channel yamukomuvlogs. ఇప్పుడైతే మేమందరం ఎక్కడికి వెళ్తున్నామో తెలుసా? మారంపూడి మహంకాళమ్మ టెంపుల్కి అయితే బయలుదేరాం. ఇది guntur జిల్లాలో దర్శించాల్సిన ఆలయాలలో శ్రీ మారంపూడి మహంకాళమ్మ ఆలయం ఒకటి. ఈ ఆలయం guntur జిల్లా దుగ్గిరాల మండలం కంఠంరాజు కోడూరు శివారుల్లో ఉంది. ఇక్కడ అమ్మవారు స్వయంభూగా వెలిశారు. పూర్వం అమ్మవారు ఒక భక్తుని కలలో కనిపించి తాను పుట్టలో ఉన్నట్టు చెప్పి తనకు గుడి కట్టమని అమ్మవారు కోరారు. మంచికలపూడి గ్రామానికి చెందిన దేవభక్తుని సుబ్బారావు ఈ ఆలయాన్ని పునర్నిర్మించారు. అప్పటి నుంచి ఈ ఆలయానికి వచ్చే భక్తుల సంఖ్య రోజు రోజుకి పెరుగుతుంది. ఈ అమ్మవారిని దర్శిస్తే అన్ని కష్టాలు తొలగిపోతాయి అని భక్తుల నమ్మకం. మహంకాళి అమ్మవారికి బ్రహ్మోత్సవం అత్యంత వైభవంగా జరుగుతుంది. ఈ వేడుకకు ఇతర జిల్లాల నుంచి కూడా భక్తులు ఎక్కువగా వస్తుంటారు. ఇక్కడ మహంకాళి అమ్మవారు కొయ్య రూపంలో దర్శనమిస్తారు. మేమైతే గుడి దగ్గరికి వచ్చేసాం. ఆ రోజు వర్షం బాగా పడుతూ ఉంది. అందుకే తోటల్లో బురదగా ఉండటం చేత ఎక్కడా ఖాళీ లేక ఆఖరిగా మేము దేవాలయం హాల్లో ప్లేస్ అయితే అద్దెకు తీసుకున్నాము. చూసారుగా, మా వాళ్ళు తెగ కష్టపడుతున్నారు. సరే అని ముందుగా మేమైతే పొంగల్ వండుదామని వండుతున్నాము. ఈలోపు మా వాళ్ళు కోడితో బయట పాట్లు పడుతున్నారు. మా అక్క చూసారుగా, కోడిని పట్టుకొని పిక్స్ దిగడానికి ఎంత కష్టపడుతుందో. ఇంకా మేమైతే పొంగలి, కోడిని, చీర, పసుపు, కుంకాలు తీసుకొని అందరం దర్శనానికైతే బయలుదేరాం. ఆలయ చరిత్రకొస్తే ఇంకా చోళరాజుల కాలంలో ఈ ఆలయం అత్యంత వైభవంగా పూజలు అందుకుందని, అప్పటి చోళరాజులు అమ్మవారిని దర్శించుకునేవారని, యుద్ధ సమయంలో అమ్మవారి వద్ద ఆయుధాలు ఉంచి పూజలు జరిపించేవారని పురావస్తు పరిశోధనలో తేలింది. తెనాలి రామకృష్ణుడు కూడా అమ్మవారిని దర్శించి ఆయుధ పూజలు చేశారని పెద్దలు చెప్తూ ఉంటారు. ఈ అమ్మవారిని దర్శిస్తే అన్ని కష్టాలు తొలగిపోతాయని భక్తుల నమ్మకం. అందులో ముఖ్యంగా సంతానం లేని వారు ఈ అమ్మవారిని దర్శిస్తే సంతాన భాగ్యం కలుగుతుందని, విదేశాలకు వెళ్ళాలనుకునే వారికి విదేశీయానం కలుగుతుందని, నూతన వివాహం కలిగిన వారు పూజలు చేస్తే మంచి జరుగుతుందని భక్తులు విశ్వాసంగా చెప్తూ ఉంటారు. ఇంకా ఇక్కడ అమావాస్య రోజుల్లో చండీ హోమం లాంటి హోమాలు, పూజలు ఎక్కువగా నిర్వహిస్తూ ఉంటారు. అలాగే మాకు దర్శనం అయితే బాగా జరిగింది. మేమందరం దర్శనం చేసుకొని బయటికి వచ్చాక ఇంకా అక్కడ రావి చెట్టు దగ్గర మా అమ్మ, నాన్న, అక్క, మావయ్య అందరూ దీపాలు వెలిగించి పూజలు చేశారు. అక్కడ లోపల ప్రసాదంగా పొంగలి కొంచెం పెట్టి ఇంకా బయటికి వచ్చి ఇలా కొన్ని పిక్స్ అయితే తీసుకున్నాము. ఆ తరువాత మా నాన్న కోడిని చేయించడానికి వెళ్ళాడు. మా అమ్మ వాళ్ళు ఈలోపు వంట మొదలుపెట్టి మా నాన్న కూర తీసుకొచ్చేలోగా bagara rice, white rice, mutton curry, ఇంకా పెరుగు చట్నీ కూడా చేశారు. ఇక మా నాన్న రాగానే నాటుకోడి కూర వండి ఇంకా అప్పటికే చాలా లేట్ అయింది. అందుకే అందరం ఒకేసారి భోజనాలు చేసి అలా కొంచెం ప్రకృతిని ఆస్వాదిస్తూ రీల్స్ కూడా కొన్ని చేసి ఇంకా మళ్ళీ ఒకసారి దర్శనం చేసుకొని ఇంటికైతే బయలుదేరాం. ఇంకా దారిలో పాటలు పెట్టుకొని బాగా ఎంజాయ్ చేస్తూ వచ్చాం.
చూసారుగా, క్లైమేట్ అయితే చాలా బాగుంది. Please like, share and subscribe to our channel. Thank you.